హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి పొలంలో మనము ఉదికట్ట కోస్తున్నాం అనమాట. మినుము కోస్తున్నాం ఈరోజు. కూలోళ్ళు అయితే పోయినారనమాట. ఇది ఆఫ్టర్నూన్ అనమాట, అంటే 12కు అలా అనమాట. పొద్దున అయితే తీయలేదనమాట. మా అమ్మ మా అత్త కైలో ఉన్నారు చూడండి. ఈయన ఇంకొక అత్త అనమాట. ఏంటంటే పొద్దున్నే కూలోళ్ళు 6 కల్లా తోటలేకి పోతారు, 6:30 అలా అవుతుంది అనమాట. మళ్ళీ 11:30 కల్లా వెళ్ళిపోతారు అనమాట. నేనేందంటే పొద్దున్న పిల్లలను స్కూల్కి పంపించేసి తర్వాత అయితే వెళ్ళినాను అనమాట. కూలీలు అయితే ఇప్పుడు పోయినారు. ఇంకా మేము ముగ్గురం నలుగురం అనమాట. నాకు అయ్యి అయితే ఎక్కిందనమాట. నేను కొద్దిసేపు వీడియో చూపిద్దాంలే అనేసి ఇక్కడ తీస్తున్నాను. వీళ్ళు కోస్తున్నారు అనమాట ముగ్గురు. మా అమ్మ మా అత్త ఒక్కయ్య పెడితే నేను ఈ అత్త నేను ఒక్కయ్య పట్టినాం అనమాట. కూలీలు వెళ్ళిపోయినారు. మేము సాయంత్రం వరకు ఉండి కోద్దాంలే అనేసి ఇంకా కొంచెం కొద ఉందనమాట. కోసేసి ఇంటికి వెళ్దాంలే అనేసి కోస్తున్నాం అనమాట. మీ సైడ్ ఎలా కోస్తారు ఏంటి, ఇది సీజనా లేదా, ఇట్లా ఈ ఈ అంటే ఇలా పచ్చిగా ఉన్నప్పుడే కోస్తారా, కేలం అలా ఉంటుంది కదా. మన వీడియోస్ ఎవరైనా రైతులు చూస్తున్నట్టే, తెలిసిన వాళ్ళు చూస్తున్నట్టే కమెంట్ చేయండి. అలాగే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. రైతు కష్టం ఎలా ఉంటుంది అసలు వర్ణించలేమండి మాటల్లో. అసలు 3 మునాలు తిరిగేసరికి నాకు అది అవుట్ అనమాట. అంటే నాకు చెప్తాను కదా, పోక పోక ఎండ పోయినా అంటే తలనరాలు గుంజుతాయి అనమాట. ఇంకా అసలు ఇంకా నేను తోటలో పని చేయలేను అనమాట. కానీ మొండికి అదే చెప్తారు కదా, అయిపోవాలి అయిపోవాలని అదొక ఆత్రంతో కూర్చొని తప్ప నాలో అయితే నిజంగా ఎంత కష్టం అంటే ఇప్పుడుండే జనరేషన్లో ఎవరు చేయలేరు అనమాట రైతు పని. వీళ్ళు ఉన్నారు కదా ముగ్గురు కోసేవాళ్ళు, ఈ అత్త మా అత్త ఇంకా మా మా అమ్మ, వాళ్ళ వయసు వాళ్ళు మాత్రం చేయగలుగుతారనమాట. అంటే పాతకాలం వాళ్ళు మాత్రమే ఈ కూలి పని చేయగలుగుతారు, రైతు పని ఇంకా మిగతా వాళ్ళు ఎవరు చేయలేండి. ఎంత కష్టం అంటే అసలు ఇట్లా ఎండకు పోయి పని, ఈ కోత మెయిన్గా కోత కొయ్యాలంటే గడ్డి అలా అయితే ఒక రకం, కానీ కోత కొయ్యాలంటే చాలా కష్టం అనమాట. మధ్యాహ్నం పొద్దున వీళ్ళు 6:30కి అలా వచ్చి మధ్యాహ్నం 12:30 కల్లా 3 కయ్యలు, 3 మునాలు, ఒక అర్ధ మునం అంతే అనమాట అయింది. మనం చూసేదానికి కోసేస్తాం పీకుతాం పీకుతాం అనుకుంటాం, కానీ ఏం చేయలేము అనమాట. చాలా అంటే చాలా కష్టం అనమాట. నాకైతే నిజంగా ఏడుపు వచ్చిందనమాట. ఎప్పుడు ఈ మధ్య ఎండకు చేయిందన్న తల నిజంగా నరాలు లాగినాయి అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ వీడియోకు లైక్ కొట్టండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అనేటుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలా కయ్య అంతా కొడవళ్ళు తీసుకొని కయ్యకిద్దరు అనమాట. ఇట్లా మధ్యలో కువ్వు వేసుకుంటా పోవాలన్నమాట.
కావాల కునులు ఉండేలాగమ్మా.
ఇది మళ్ళీ 2-3 రోజులు ఎండిన తర్వాత చిన్న చిన్న కుప్పలు పెట్టాలన్నమాట. చిన్న చిన్న కుప్పలు పెట్టిన తర్వాత మిషన్ వచ్చి ఆడిస్తుంది అనమాట. ఎంత పని ఉంటుందంటే నిజమండి, ఇప్పుడు లాభం కన్నా నష్టమే ఎక్కువ అనమాట. చూడండి కొమ్మకైతే ఇన్ని ఉన్నాయన్నమాట. ఒక చెట్టుకు వచ్చేసి ఇన్ని కాయలు ఉన్నాయన్నమాట.
ఉద్దులు మినుములు అంటాం కదా. చూడండి మీ సైడ్ ఇంతేనా కాపుంగా కొద్దిగా ఎక్కువగా ఉంటుందే, మాది కాపు తక్కువగా ఉంది. చూసేవాళ్ళు జర కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే కయ్యలో మధ్యలో వేసుకుంటూ పోవాలన్నమాట. ఇద్దరం కోసేసి ఒకే మునం ఒకే కయ్యలోనే వేయాలన్నమాట. ఆ మునం అయిపోయింది కదా, నెక్స్ట్ మునం అయితే పట్టడానికి అయితే వెళ్తున్నాం. నేనైతే ఈ కొడవలతో 3 సార్లు అయితే చేయి తెంపుకున్నాను అనమాట. ఆడొక కాటు ఆడొక కాటు ఖచ్చితంగా పెట్టుకున్నాను అనమాట. నాకు నిజంగా చేయొచ్చు అందరం ఏమనుకున్నాం, అదేం పెద్ద ఈజీలే అది చేయలేము అనుకుంటాము. నేను కూడా అలాగే యూట్యూబ్ పెద్ద అదేముంది వాళ్ళే ఆ వీడియోలు పెడుతుంటే నేను పెద్ద తోపు తురుము అనుకున్నా, కానీ దిగేంత వరకు తెలియదు అనమాట. ఇది కూడా అంతే కష్టం. అదేంది కొడవలతో కోచ ఏటికే ఓము అనిపించదు, కానీ దాని వనరు ఉండాలన్నమాట. అంటే ఎట్లా కొడవలు పెట్టుకుంటే ఎట్లా దిగుతుంది, ఏం కథ, చేతి మీదకి ఎలా రాదు, ఇవన్నీ కూడా తెలిసే ఉండాలన్నమాట. అంత ఈజీ కాదనమాట. ఇంకొకటి ఏంటంటే నాకు అంత అనుభవం లేదనమాట. అంటే అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా మనకు, పొలం పని తక్కువ అనమాట. వీళ్ళు ఎప్పటి నుంచి చేసేవాళ్ళు. మా అమ్మ సాయంత్రం వరకు కోసినా కూడా చెయ్యి తెంపుకోలేదు, యాడ బొబ్బ పోలేదు. నాకైతే చేతులంతా బొబ్బలు వచ్చినాయి అనమాట. ఒక చేత్తో కొడవలి గట్టిగా పట్టుకోవాలి, వాళ్ళు పట్టుకునేది కూడా లూజు లూజుగా అలా అలా వాళ్ళ వాళ్ళ పని మనకు రాదనమాట ఇప్పట్లో. అలా పట్టుకొని కోస్తాను అనమాట. నేనేందంటే చేతులన్నీ బొబ్బలు పోగొట్టుకొని చేతులన్నీ తెంపుకుంటాను అనమాట. ఆత్రం పడితే అలా ఉంటుంది అనమాట. నిదానమే ప్రధానం అని పెద్దలు ఊరికి అనలేదనమాట. నాకు రాదు కదా పెద్దగా కొయ్యడము, ఇలా నేను కోత కోయడం ఇదే ఫస్ట్ టైం మాదనమాట. ప్రతిసారి కూలీలతోనే చేయించుకునేదాన్ని. ఈసారి ఏంటంటే ఒక సైడ్ ఎండిపోయినట్టు ఒక సైడ్ పచ్చగా అలా ఉంటే కూలీలను పెద్దగా పెట్టలేదనమాట. నలుగురిని మాత్రం పొద్దున ఒక 5 మందిని పెట్టుకున్నాము. ఇప్పుడు ఇంకా సాయంత్రం దానా మా అత్త, నేను, మా అమ్మ మేము ముగ్గురమే కొద్దాంలే అనేసి కోస్తున్నాం. అంత ఈజీ కాదండి, ఒకరిద్దరు కోసే అంత ఈజీ కాదనమాట. చాలా అంటే చాలా కష్టం అనమాట. నిజంగా రైతులు చేసే పని అసలు దానికి ఎన్ని కోట్లు ఇచ్చినా అసలు తక్కువే అనమాట. కానీ ఇప్పుడుండే పరిస్థితులలో డిమాండ్ లేదనమాట పెద్దగా. రైతు వీడియోస్కి డిమాండ్ లేదు, రైతు పనికి కూడా పెద్దగా డిమాండ్ లేదనమాట. ఇలా అయితే కోసేస్తున్నాం. మా అమ్మ వీళ్ళిద్దరు కయ్య పట్టినారు కదా, మేము ముందు ఆ ఒక్క కయ్య కింది దాంట్లో ఉన్నదనమాట. ఆ ఒక్క కయ్య కోసేసి పైకి వచ్చినాము. పైన కూడా ఒక మునం కోసేసి ఇక్కడ అన్నంకి వచ్చినాం అనమాట. ఇక్కడ ఇప్పుడు 2:30 అవుతుంది. 2 కలా వచ్చినాము, అన్నం తింటున్నాం అనమాట. ఒక సైడ్ తిని నలగరం కూర్చొని కొద్దిసేపు నిజంగా తోటలో పని చేసి ఎంత అలుపున్నా కూడా కొద్దిసేపు అలా చెట్టు కిందకి వచ్చినామంటే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ వచ్చి టబ్బులతో నీళ్ళు పట్టుకొని కూర్చొని నిదానంగా చేతులు కడుక్కొని తినేసి అవన్నీ క్యారీలు అవన్నీ కడిగేసి పెట్టుకుంటున్నాం అనమాట.
ఏం చేయడం రాదు.
నాకు నేను కోసేది వీడియో తీసేది ఎవరు లేరనమాట. మా అత్త తీయలేదు. వీళ్ళు ఏమంటారంటే కానీ కానీ మళ్ళీ తీసి చూలే నీ వీడియోలు పెద్ద తీసిందానే అంటారు అనమాట.
అయితే వేస్తుందా వేసుకో ఊరికి ఏం కాదేమో ఏందా నీకు
కానీ నేను చూపిస్తా, కానీ నేను కోసేది కూడా మీకు చూపించాలని ఇంట్రెస్ట్ అనమాట. కానీ తీసేవాళ్ళు లేరు. ఇక్కడ సూర్య అన్నం తీసుకొని వచ్చినాడు అనమాట.
బాగుంది దారంతా దారం బాగుంది. అట్టి పెడితే ఎటపోతా.
అంటే కొద్దిసేపు వీడియో తీయరంటే వాడు కొంచెం తీసి వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా అయిపోయింది అనమాట. సాయంత్రము 5 అయింది అనమాట టైం. మన తోటలో మినుములు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. చెట్టు చెట్టుకు పర్లే కాపు అయితే బాగుందనమాట. అంత తక్కువ ఏం లేదు, పర్లే బాగానే ఉందనమాట మా కాపు అయితే తోటలో.
సాయంత్రం చూడండి, ఇప్పుడు పొద్దు పొద్దు లైట్గా కునుకుతుంది. ఇంటికి అయితే వస్తున్నాం అనమాట. ఇక్కడ 5:15 అలా అయింది టైం ఇంటికి. మేము 5:30కి ఇంటికి వచ్చినాం అనమాట. మా బుడ్డిగాళ్ళు 5:15కి ఇంటికి వచ్చినారనమాట. నిజంగా తోటలో చేసి చేసి ఇంటికి వచ్చి పడుకోవాలనిపించదు, కానీ ఇంట్లో చేసి పెట్టే వాళ్ళు ఉంటే నిమ్మలంగా ఉంటుంది. కానీ తోటలో చేసి ఇంట్లో చేయాలంటే నిజంగా చుక్కలు కనపడతాయి అనమాట. నాకు ఇప్పటికే సగం ప్రాణం పోయినట్టు సగం నీరసం వచ్చిందనమాట. ఇంటికి పోయినా అంటే ఇంకా పిల్లలకు చేయాలి, పిల్లలను చూసుకోవాలి, వంట చేయాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, అన్నీ ఉంటాయి కదా. మాట్లాడుకుంటా నలుగురం పొలాలన్నీ చూసుకుంటా నిజంగా ఒక నలుగురం ఒక చోట చేరినామంటే ఇంకా ఎక్కడ లేని మాటలు ఉంటాయి అన్నమాట. అవి ఇవి అన్నీ మాట్లాడుకుంటా ఎగతాళి చేసుకుంటా నవ్వుకుంటా నడుచుకుంటా అయితే వచ్చినామన్నమాట. ఒక్కరం నడిచి వెళ్ళాలంటే అంత అనిపిదు, కానీ ఇలా ఇద్దరు ముగ్గురం ఉన్నామంటే కొంచెం టైం కూడా తెలియదు అనమాట. మాటల్లో పడిపోయి తొందరగానే ఇంటికి వచ్చేస్తామన్నమాట. ఒక్కరం అయితే ఏంది బా ఇంత టైం పట్టింది, ఇంత దూరం నడిచినాం అనిపిస్తుంది, అల్లుపు ఉండదు అనమాట. నలుగురం ఐదు మంది ఉన్నాం. ఇంటికి వచ్చేళ్ళకు నా సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో, మా పిల్లల క్యారీలు, నేను తోట దగ్గర పోయినండి. పొద్దున ఏంటంటే వంట చేసేసి గబ్బగబ్బ క్యారీ పెట్టుకొని పిల్లలను స్కూల్కి పంపించేసి వెళ్ళిపోయినా అనమాట. అన్నీ అలాగే పెట్టేసినాను, ఒక్కటి కూడా కడగలేదనమాట. ఇప్పుడు ఇంటికి వచ్చినా అంటే చేతులు అయితే కొంచెము అవి పట్టుకొని పట్టుకొని ఎండిపోయింటాయి కదా, మంట చేతులు వచ్చాని అసలు నీళ్ళలో పెట్టి ఆ బోకులు సబ్బుతో కడుగుతా అంటే జువ్వు అంటున్నాయి అనమాట. ఇంకా తొందరగా పిల్లలు ఇంకా హోంవర్కులు రాపియాలి, వంట చేయాలి, వాళ్ళకు అన్నం తినిపియాలి, నిద్రపించాలి కదా. ఇవన్నీ చేసుకోవాలంటే నేను తొందర తొందరగా బోకులన్నీ కడగాల్సిందే అనమాట. ఇక్కడ చేతులన్నీ బొబ్బలు పోయినాయి, మంటలు తెచ్చినాయని చూపిస్తాను అనమాట. చూసుకుంటున్నాను, బగ్గ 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 అంటున్నాయి అనమాట చేతులు నీళ్ళల్లో పెట్టినా అంటే. నిజంగా అప్పుడు అనిపించింది అనమాట నాకు, ఇది చెప్పుకోలేనంత కష్టం అనిపించదు అనమాట. కానీ కానీ చేయక తప్పదనమాట, మనకు తప్పదు. 10 రూపాయలు పిల్లలకి వెనకేసుకోవాలంటే ఈ వయసులో మాత్రం కష్టపడాల్సిందే అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఓ పక్క నేను బోకులన్నీ వేసుకొని కడుగుతుంటే మా రెడ్డి హోంవర్కులు రాస్తున్నాడు, మా చిన్నోడు ఎగురుతున్నాడు, మా అమ్మ బట్టలన్నీ మడతేస్తుందిట. ఒకరికి ఎవరి పనులలో వాళ్ళని బిజీ అయిపోయినామన్నమాట. ఏంటంటే మా వాడికి చిన్నోడి హోంవర్కులు రాపియాలి, ఒక పక్క మా పెద్దోడిని అరుచుకుంటూ చిన్నోడిని అరుచుకుంటూ నేనైతే బోకులన్నీ కడుగుతాను అనమాట. అన్ని బోకులు ఎంత టైం పట్టి ఒక అర్ధగంట పైనే పట్టింది అనమాట. నా వ్లాగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.